శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్యై నమ హరి ఓం శ్రీమాత నమ మనకు ఈ విశ్వాసునాప సంవత్సరంలో ముఖ్యంగా శని మార్చ్ ఇరవై తొమ్మిదిన మీనరాశిలో సంచారం జరిగింది ఈ ఇరవై తొమ్మిదో తారీఖు సంచారం జరిగిన తర్వాత మళ్ళీ వక్రగమనంతో రేపు జూలై పదమూడవ తారీఖు నుంచి మాకు వక్రగమనంలో శని సంచారం చేస్తున్నారు ఇలా వక్రగమనం సంచారం జరుగుతున్న సమయానికి ముందరే అంటే ఇంకొక నెల ఉండంగానే మనకు అనేక వైపరీత్యాలు జరిగాయి దానిలో అంతర్భాగంగా విమానయాన ప్రమాదము అట్లానే విపరీతమైనటువంటి జన నష్టము ప్రాణనష్టము యుద్ధ భీతులు జరుగుతున్నాయి అంటే ఎప్పుడైనా శని వక్రగమనం జరిగినా లేదా శని ఇంకో రాశించి మారుతున్నప్పుడు సమయంలో కనీసంగా ఆయన ఇంపాక్ట్ అనేది ఒక ఆరు నెలలు మూడు నెలలు ముందర నుంచే ప్రారంభమవుతుంది మినిమంలో మినిమం ఆరు నెలలు కానీ మూడు నెలల ముంద నుంచి ప్రారంభమవుతుంది వ్యక్తిగత జాతకంలోనైనా కూడా తన యొక్క జన్మజాతకంలో అయినా కనీసం ఒక మూడు నెలల నుంచే ప్రారంభమవుతుంది అట్లాగే మనకు ఈ రాబోయేటువంటి జులై మాసంలో ఈ యొక్క పదమూడో తారీఖు ఏదైతే వక్రగమనం ప్రారంభమవుతుందో శని ఈ వక్రగమనం వల్ల కొన్ని రాసుల వారికి శుభము కొన్ని రాసులకి అశుభము కొన్ని రాసుల మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి అలానే శని వక్రగమనం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే ముఖ్యంగా ఆల్రెడీ మనకు సింహంలో కుజకేతులు సంచారం చేస్తున్నారు ఈ కుజకేతుల సంచారం దృష్టి కుజుడు యొక్క దృష్టి అష్టమ దృష్టి అయినటువంటి శని మీద పడుతుంది అట్లాగే సప్తమ దృష్టి కూడా కుజుడుకుంది ఇక్కడ మళ్ళీ కూడా మనం చూసుకోల్సినటువంటి ఆస్పెక్ట్ ఇంకోటి ఏముండ దృష్టి అంటే రాహు రాహుకేతులు ఇద్దరు కూడా మారారు మనకు మార్చిలో అంటే రాహు కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది రాహు దగ్గరగా శని ప్రవేశిస్తున్నాడు మళ్ళీ వెనక్కి అంటే ప్ర వర్కమాగ్రహంలో శని యొక్క డిగ్రీలు ఎక్కడ దగ్గర దగ్గరున్న డిగ్రీలోకి వెళ్తున్నాడు అంటే రాహుకి దగ్గరగా ఉన్న డిగ్రీలకు మళ్ళీ ప్రవేశిస్తున్నాడు ఇలా ఎన్ని నెలలు ఉందంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంది అంటే దాదాపు మనకు ఒక ఆరు నెలల కాలం అనుకోండి ఇలా ఆరు నెలల నుంచి ఐదు నెలల కాలంలో ఐదు నెలల కాలం ఉంటుంది ఈ ఐదు నెలల కాలంలో మనకు వక్రగమనం వల్ల కొన్ని రాసులకి శుభాఫలితాలు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి పురాహ అంటే ఆ వేమేం రాసులు వాడి యొక్క ప్రభావాలు ఏంటి మళ్ళీ యొక్క కుజుడి యొక్క దృష్టి శని మీద పట్టడం లేదా శని యొక్క దృష్టి పరస్పర వీక్షణ ఏదైతే శని కుజులు పరస్పర వీక్షణ ఉందో ఇక్కడ అది కూడా కొంత మంచి చెడు ఫలితాలకు సంకేతంగా ముఖ్యంగా వాహన ప్రమాదాలు యుద్ధ బేరీలు ఎక్కువగా ఉండే ప్రయత్నపూర్వకంగా జరిగే ఉన్నాయి అట్లానే దక్షిణాది దేశాలకి అరిష్టంగా చెప్పబడింది దక్షిణ అట్లానే ఉత్తర ప్రాంతాల్లో ఉండే దేశాలకి ఇవి అరిష్టయోగంగా చెప్పబడింది కాబట్టి ఇటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ ఉత్తర దేశాలకి ఇటువంటి వైకరిత్యాలు అనేకం జరిగి మళ్ళీ ప్రాణ నష్టము జన నష్టము ఆస్తి నష్టాలు ప్రత్యేకంగా జరిగే ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వక్రగమనం వక్రగమనమైనటువంటి శని ఏదైతే ఉందో కొంతమందికి ఆరోగ్య నష్టము కొందరు ధన నష్టము కొందరు ప్రాణ సంకటము కొంతమందికి మంచి శుభయోగాలు కూడా జరుగుతాయి శుభయోగం ఏం జరుగుతుందయ్యా చెడు అయితే చెప్పారు శుభాలు ఏంటంటే నూతనమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో స్థిరాస్తి వివాదాలు కానీ భూ తగాదాలు కానీ భూ సమస్యలు కానీ సెటిల్మెంట్స్ కార్యక్రమాలు కానీ తర్వాత వీటికి సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ స సఫలీకృతమయ్యే అవకాశాలు అంటే భూ సమస్యలు పరిష్కారం అవుతాయి అలానే మీ అంతర్గతంగా కావచ్చు బహిర్గతంగా ఉండే శత్రుమూర్తులు ఏవైతే శత్రువులుగా ఉన్న భావన చేసేవాళ్ళు ఓటమిని అంగీకరించి పాదాక్రాంతం కావటం అటువంటి జరిగే అవకాశాలు వ్యక్తిగతంలో కావచ్చు దేశంగా దేశగోచారంలో కానీ కొంతవరకు ఈ యొక్క పరిస్థితులు ఏర్పడుతున్నాయి అట్లానే విమాన ప్రమాదాలు మీకు ఏవైతే జరిగినాయో అది లోగడ వీడియో మనం కొన్ని వీడియోలు ఏవైతే ఉన్నాయో నేను చేసిన ఉగాది సంబంధించినవి దానిలో చెప్పబడింది కూడా చిరకాల ప్రత్యర్థితో మనము పోట్లాటలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతాయని చెప్పి అట్లనే విమానయాన సంబంధమైన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని ఇది మార్చి నెలలోనే మార్చికు పూర్వం మార్చి నెలలో మనం చెప్పబడింది శని రాహువులు ఒకటే రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇలా వైమానిక ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పి ఇది జరగటానికి ఉన్న కారణం ఏంటంటే రాహు శని వాయు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయని మాకు గురువులు విద్యాబోధం చేసేటువంటి వారు ఆ సమయంలో మాకు చెప్పబడింది కాబట్టి ఇవాళ అది వచ్చి ఆ యొక్క పరిజ్ఞానం మేరకు శని రాహుల యొక్క వైమానిక వాయు ప్రమాదాలు ఉంటాయని చెప్పి చెప్పబడింది అలానే వాయు కాలుష్యం వల్ల కొందరికి అనారోగ్య సూచనలు కూడా వచ్చాయి ఇవి రెండు కూడా శని రాహుల యొక్క కలయిక ఎప్పుడైతే మార్చి నెలలో జరిగిందో వాటి యొక్క ఉన్నతి ఈ విధంగా జరిగింది ఇప్పుడు మనము ద్వాసరాశుల యొక్క వక్రగమనంలో ఏ విధంగా ఉంటాయో చెప్పబోతున్నాను శ్రద్ధగా ఆ ద్వాసరాశి యొక్క ఫలితాలని ప్రతి ఒక్క రాశి వారు దేవంగా పరిష్కారం చేసుకోవాలో మార్గాలు చెప్తాను ద్వాసరాశి వారి యొక్క ఫలితాలు చెప్పబోతున్నాను శ్రద్ధగా వినండి శని వక్రగమనంలో ప్రస్తుతం తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ వక్రగమనం వల్ల మరి ఏంటి పరిస్థితి అని అంటే తులరాశి వారికి ఇది వక్రగమనం వల్ల పంచమ ఫలితాలు ఇస్తున్నారు ఎట్లా ఉందయో కార్యహారీ మనస్తాపం జ్ఞాతి భాగ్యం కలాపకం హీణ స్త్రీ భోగ సంతాపం పంచమస్తే భవేశను కార్యహాని దే ప్రయత్నపూర్వకంగా కొన్ని కార్యాలు ఆటంకంలో ఉంటాయి అని చెప్పి మనోవిచారము మానసికమైన చింతనాభావనలు ఉంటాయని జ్ఞాతులతో అంటే వాళ్ళు దూర బంధువులు కావచ్చు వాళ్ళతో వైరాలు ఏర్పడే అవకాశం కానీ అలానే నీచ స్త్రీ సంభోగము పరిచయాదులు ఏర్పడే అవకాశం కానీ కష్టములు కానీ వచ్చే అవకాశం ఉంది ఈ యొక్క శని వల్ల అంటే మరేంటండి తులారాశివారికి గుది ఫలితాలు బాగున్నాయని చెప్పన్నారు ఇక్కడ మాత్రం వక్రగమనం వల్ల మరి ఇటువంటి ఫలితాలు వస్తున్నాయా అంటే అవునండి వస్తున్నాయి కారణం వక్రగమనంలో ఉన్నారు కాబట్టి శని ఇటువంటి ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి శని వక్రగమనంలో రాహువు దగ్గరగా ఉంటున్నారు మళ్ళీ కాబట్టి ఇటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఐదు నెలల పాటు ఈ విధంగా ఉంటుంది తదుపరి మళ్ళీ పునః గురుబలం ఉంది కాబట్టి ఈ ఫలితాలు కూడా పెద్దగా రుచించి రుచింపకపోయినా అంటే గురుబలం ఉంది కాబట్టి కొన్ని కొన్ని విషయాలకి తగు జాగ్రత్తలు తీసుకుంటారు ఆ యోగాన్ని ఇస్తున్నారు గురువు కాబట్టి ఈ అవయోగం కొంతవరకు పక్క జరిగే అవకాశం కూడా ఉంటుంది అయినా కానీ శని యొక్క ఫలితాలు ఇలా ఈ విధంగా ఉండడం వల్ల మరేం అంటే నిత్యము కూడా రుద్ర శతరుద్రయం కానీ పాలనం కానీ రుద్రాభిషేకం కానీ విష్ణుశాస్త్రం పాలన కానీ చేసుకుంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి ఈ విధంగా వారు ఈ శనికి సంబంధించిన నువ్వులు దానం చేయటం తైలాభిషేకం చేసుకోవడం ప్రదక్షిణాలు చేయటం వల్ల అట్లనే దానాగా ఆవుకు పెట్టడం ఇవన్నీ చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి శని యోగప్రదంగా ఉంటాడు తులారాశి వరకు అయినా శని ఉచ్చస్థితి మనకు ఈ రాశికి ఉచ్చస్థితిలో శని యొక్క సంచారం కాబట్టి పెద్దగా ఇబ్బంది కలిగింపజేయడు కాబట్టి ఇన్ని ఫలితాలు చేయకపోయినా కనీసంగా ఆ యొక్క విష్ణుమూర్తి శాస్త్రం పాలన చేసుకున్న చాలు మంచి ఫలితాలు ఉంటాయి శ్రీమాత